Hi, hello, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం prawns curry చూద్దాం. రొయ్యల కూర అంటే చాలా రకాలు ఉంటాయి. రొయ్యల రొయ్యల పులుసు అని, రొయ్యల కూర అని, రొయ్యల ఇగురు అని, రొయ్యల వేపుడని. ఈరోజు మనం రొయ్యల ఇగురు చూద్దాం. మనం శుభ్రం చేసి తీసుకున్న కేజీ రొయ్యలు ఇవి. ఈ కర్రీ కోసం యాభై గ్రాముల ఆయిల్ని ఇలా గిన్నెలో వేడి చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి రెండు ఫ్రై చేసి ఇలా కడిగి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని ఇలా కలయి తిప్పుకొని ఒక నిమిషం మూత పెట్టి కుక్ చేసుకుందాం. నీసు వాసన పోయే వరకు. ఒక నిమిషం తర్వాత చూద్దాం. మనకి ఇలా వాటర్ వచ్చేసి ఉంటుంది రొయ్యల్లో నుంచి. ఇప్పుడు రుచికి సరిపడా కారం, కొద్దిగా ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసి కళాయి తిప్పుకొని ఇప్పుడే మనకు గ్రేవీ గ్రేవీగా ఉంది. ఒక సగం గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. సగం గ్లాస్ మాత్రమే. మొత్తాన్ని కళాయి తిప్పుకొని ఒక్క ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం. ఐదు నిమిషాలు కుక్ అయిన తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేసి కళాయి తిప్పుకొని, మనం ఇలా జీలకర్ర పౌడర్ వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది కర్రీ. ఇలా రెండు వేసి కళాయి తిప్పుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. మనకు కర్రీ అయితే చాలా వరకు నైంటీ పర్సెంట్ కుక్ అయింది. మొత్తాన్ని ఇలా కళాయి తిప్పుకొని ఒకసారి టేస్ట్ చూద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూసాం కదా, కర్రీ మనకి నైంటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ అయింది. చివరిసారిగా పచ్చిమిర్చి, కొత్తిమీర కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేసుకొని ఇలా కళాయి తిప్పుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే.